భోళా శంకరుడు అంటే మహాశివుడు హిందువుల ప్రధాన ఆరాధ్య దేవతలలో ఒకరు. జ్యోతిర్లింగాల వద్ద మాత్రమే కాకుండా శివుడి పంచారామ క్షేత్రాలు కూడా ప్రసిద్ధి చెందాయి. పంచారామాల పూర్వాపరాలను చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాణ కథ ప్రకారం తారకాసురుడి కంఠంలో శక్తివంతమైన ఆత్మలింగం ఉండేది. తారకాసురుని సంహారం తర్వాత ఆ ఆత్మలింగం 5 ప్రదేశాలలో పడిపోయింది. ఇవే పంచారామాలుగా పేరు పొందాయి. వీటిలో ఒక ప్రముఖమైన స్థానం సామర్లకోట. ఇక్కడ ఆ లింగాన్ని కుమారస్వామి, అంటే సుబ్రహ్మణ్య స్వామి, సాక్షాత్తుగా ప్రతిష్ఠించినట్టుగా చెబుతారు. మొదట ఈ ప్రాంతాన్ని కుమారేశ్వర అని పిలిచేవారు. తర్వాత కుమారరామ అని మారింది. చాళుక్య భీముడు 11వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. ఈ సమీపంలోని ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని కూడా చాళుక్య భీముడు నిర్మించాడు. అందువల్ల రెండు ఆలయాల నిర్మాణ శైలి, రాతి ఉపయోగం ఒకే విధంగా ఉంటుంది. ఈ మందిర నిర్మాణం సుమారుగా శకం 892 నుండి 922 వరకు కొనసాగింది. కుమార భీమేశ్వర ఆలయం, దాని శిల్పశైలి మరియు పురాణ కథలు భక్తుల కోసం ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తూ ఉన్నాయి.